ప్రభుత్వ బడుల్లో ల్యాప్టాప్లు ఇస్తుంటే చెడిపోతున్నారట. ఈనాడు కథనంలో రామోజీరావు గారు రాసిన కథనం ఇది. రామోజీరావు గారు, మీ పిల్లలు కార్పొరేట్ కళాశాలల్లో ఎల్కేజీ నుండే ల్యాప్టాప్లు వాడుతున్నారు. మరి మీ పిల్లలు చెడిపోవట్లేదా? byjus వారు ఉచితంగా కంటెంట్తో పాఠ్యాంశాలను ఉచితంగా ఇస్తుంటే మీరు ప్రభుత్వ బడులపై విష ప్రచారం చేస్తారా? వైసీపీ ప్రభుత్వాన్ని దిగజార్చాలనే నెపంతో మీ సామాజిక వర్గాన్ని, మీ టీడీపీ పార్టీని, మీ చంద్రబాబు నాయుడిని అధికారంలోకి తీసుకురావడం కోసం ప్రభుత్వ బడులపై మీరు లేనిపోని కథనాలు రాస్తారా? దిగజారిపోయిన విలువలతో రాజకీయం చేయటం కన్నా, ప్రభుత్వ బడులపై విష ప్రచారం చేయటం కన్నా మీ వ్యక్తిత్వాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది రామోజీరావు గారు. ఈరోజు కార్పొరేట్ కళాశాలలతో సమానంగా ప్రభుత్వ బడుల్లో డిజిటల్ క్లాసులు అందిస్తున్నారు. ఇది తప్ప? ఇది నేరమా? ఏం మాట్లాడుతున్నారండి? జగన్మోహన్ రెడ్డి బర్త్డే కానుకగా 1,43,000 ల్యాప్టాప్లు ప్రభుత్వ బడుల్లో కానుకగా ఇస్తుంటే దీనిపైన విష ప్రచారం చేస్తారా? ఇంతకన్నా దారుణమైన విషయం ఇంకొకటి లేదు. గతంలో ప్రభుత్వ బడుల్లో ఆ డిజిటల్ విద్య ఉండేదా? పోనీ ఇంగ్లీష్ మీడియం విద్య ఉండేదా? ఏం మాట్లాడుతున్నారు రామోజీరావు గారు? ఇంత విషాన్ని కక్కుతున్నారే, ప్రభుత్వ స్కూళ్ళు బాగుపడటం మీకు ఇష్టం లేదా?